దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
రూతు బైబిల్ పుస్తకంలో 8వ పుస్తకం, న్యాయాధిపతుల తర్వాత ఉంటుంది. 1వ అధ్యాయం 1వ వచనం. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశంలో ఏమొచ్చింది? కరువు కలిగింది. కరువు సమస్య సరదాగా ఉంటుందా మనకి? ఈ నైటు పాకిస్తాన్కి మనకి యుద్ధం అయితే బహుశా మనకు కూడా కరువు పరిస్థితులకు వెళ్ళిపోతాం. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎక్కడ లేని దోచేసుకుని ఉంచుకున్నారు. పేద ప్రజల యొక్క విషయాల్లో కష్టాలు మనం తీర్చడానికి రాజకీయ నాయకులు కావాలి. ఎందుకంటే యుద్ధంలో ఉంటే అన్నీ పెరిగిపోతాయి రేట్లు గీట్లు. మనం ప్రశాంతంగా ఇప్పుడున్నే పరిస్థితులు అన్నీ తారుమారవుతాయి. ఒకవేళ నైట్ యుద్ధానికి పాకిస్తాన్ మన ఇండియా వెళ్తే గనక, ఎప్పుడో కొంతకాలం ముందు పాకిస్తాన్ బోర్డర్లో ఒక యుద్ధం అయింది, కార్గిల్ వార్. అప్పటికే నానా బాధలు పడ్డాం, చిన్న బుల్లి వార్కే. ఇప్పుడు ఇండియా మొత్తం పాకిస్తాన్ యుద్ధం చేస్తాం, అణుబాంబు వేస్తామని ఆడంటాడు. జమ్మూ కాశ్మీర్ మొత్తం కూడా లాక్డౌన్లో ఉంది. బోర్డర్స్లోని ఎక్కడ కూడా పాకిస్తాన్ విమానం ఎగరకూడదు. ఆర్మీ అంతా కూడా బోర్డర్స్లోని వందల వేలు లక్షల్లోకి వెళ్ళిపోయింది. అమెరికా వాడు అంత చూద్దాండి పాకిస్తాన్ మేము సపోర్ట్ చేస్తామని ఆడన్నాడు. చైనా ఏమో పాకిస్తాన్ సపోర్ట్ వచ్చింది. ఐఎన్ఎస్ విక్రాంత్ అని చెప్పి విమానాలు మోసుకుని వెళ్ళేటువంటి ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ బోర్డర్స్ వెళ్ళిపోయింది. అన్ని పరిస్థితులు యుద్ధం అవ్వచ్చు అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఇప్పుడు 10 రూపాయల పాల ప్యాకెట్ 30 రూపాయలు అవ్వచ్చు, 30 రూపాయల పాల ప్యాకెట్ 70 రూపాయలు అవ్వచ్చు. ఎగ్జాంపుల్, అన్నీ ఖరీదైపోతాయి అనమాట, ఒకేసారి ఖరీదైపోతాయి. సో పరిస్థితులన్నీ తారుమారవుతాయి. యుద్ధం అంటేనే అంత. ఇప్పుడు ఒక పరిస్థితి అంటే ఒక కరువు తెచ్చేటువంటి ఒక పరిస్థితి మనము సంతోషంగా ఉండే పరిస్థితి కాదు కదా. ఎందుకంటే సారాపు అనే ఊరిలో ఒక విధవరాలు వాళ్ళ మనవడితో పాటు ఒక చిన్న చపాతీ చేసుకుని నేను నా మనవడు ఆకలితో చచ్చిపోతాం ఇంకా అని డిసైడ్ అయిపోయింది. కరువు వచ్చింది ఆ ఏరియాలో, తీవ్రమైన కరువు. తీవ్రమైన కరువులో ఆవిడ అక్కడి నుంచి, ఆవిడ ఆ మనవడు ఎక్కడి నుంచి వెళ్ళలేదు, ఆ ప్లేస్ వదిలి వెళ్ళిపోలేదు. ఆ ప్లేస్ను వెతుక్కుంటే ఎవరు వచ్చారు? ఏలియా ప్రవక్త వచ్చాడు అనమాట.
న్యాయాధిపతులు ఉండేటువంటి టైంలో, అంటే న్యాయాధిపతులు అంటే ఏంటి? మన ప్రజలకి తీర్పు తీర్చగలిగిన ఒక టైప్ ఆఫ్ రాజులు లాంటి నాయకులు లాంటి వాళ్ళు, గవర్నర్స్ అన్నమాట. వీళ్ళకి గౌరవించి తప్పులు ఏమైనా చేస్తే తీసుకొచ్చి పంచాయతీ నిర్వహించి మంచి చెడులు చెప్పేటువంటి పరిస్థితి. సో ఎవరి ద్వారా వీళ్ళు కనుక్కుంటారు? దేవుని యొక్క ద్వారా. సో దేవుడితో సంబంధం కలిగినటువంటి న్యాయాధిపతులు. ప్రవక్తలు అంటే అది సేమే, కానీ ప్రవక్తలు దేవుడు ఏది చెప్పమంటే చెప్తారు, సైలెంట్ అయిపోతాడు. వీళ్ళు న్యాయాధిపతులు ఒక టైప్ ఆఫ్ రాజులు అనమాట. దేవుడి దగ్గర నుంచి తెచ్చుకోవాలి ఇన్ఫర్మేషన్, ప్రజలకి తీర్పు ఇవ్వాలి, నాయకుల్లాగా ఉంటారు, ప్రజలతో కలిసి ఉంటారు ఎప్పుడు కూడా. అలాంటి న్యాయాధిపతులు దేవునితో పాటు దేవుని విషయాలన్నీ కూడాను గ్రహించి మనుషులకు చెప్పాలి, తీర్పులు తీర్చాలి మంచిగా. అంటే ఏంటి, నువ్వు డబ్బులు తీసుకుని లంచం తీసుకుని న్యాయాన్ని తిప్పగలిగినటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అప్పుడు న్యాయాధిపతిగా నిన్ను ఎందుకు పెట్టుకోవడం? అలా కాదు. న్యాయాధిపతి అంటే కనుక న్యాయం ఎక్కడో, నీతి ఎక్కడో, మంచి ఎక్కడో, చెడు ఎక్కడో తెలుసుకుని దేవుడి దగ్గర విచారించి ప్రజలకు చెప్పాలి. అటువంటి పరిస్థితుల్లో న్యాయాధిపతులు ఏలుతున్నటువంటి పరిస్థితి, ఇశ్రాయేలీయులు దేశాన్ని మన యూదా దేశాన్ని పరిపాలిస్తున్న టైంలో కరువు అనేది ఏర్పడింది అన్నమాట. కలుగగా దేవుడు ఒక్కొక్క టైంలో కరువు అని అంటే డ్రై, ఇంకా వాటర్ ఉండదు, భూమి నెరవేరుస్తుంది, మొక్కలకి నీళ్ళు ఉండవు, ఎండిపోతుంది, పశువులు దాని మీద ఆధారపడతాయి కదా, పశువులు చచ్చిపోతాయి. ప్రతిదీ లింకప్ అయినటువంటి సొసైటీ మనది. అంటే మన యొక్క ప్రజా జీవన విధానము అన్ని లింకప్ అయి ఉంటాయన్నమాట. వాటర్ ఎక్కడుంటుంది? నదుల్లోని సముద్రంలో ఉంటుంది. మరి మేఘాలు ఎలాగవుతాయి? అది ఘనీభవించి ఆవిరి రూపంలో పైకి వెళ్ళిపోయి కొంత దూరం గాలికి ఇటు అటు ట్రావెల్ అయ్యి చల్లదనంకి అదేమొస్తుంది? వర్షం కింద వస్తుంది. వర్షం ప్రవహించు నేలను తడుపుకుంటా అన్నీ చేసుకుంటా మళ్ళీ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోతుంది. సో ఇది ఎప్పుడు కూడాను, ఇప్పుడు సముద్రం ఉప్పు నీళ్లు పైకి ఉప్పు నీళ్ళు వెళ్తాయా? దేవుడు ఏం చేశాడు? ఫిల్టర్స్ పెట్టాడు అనమాట. ఆవిరైనప్పుడు వాటర్లోని సాల్ట్ కంటెంట్ ఉండదు, లవణాలు ఉండవు, ఓన్లీ ప్లెయిన్ ఆవిరి వెళ్ళిపోద్ది పైకి. పైకి వెళ్ళినప్పుడు అవి ఎలాగా మేఘ రూపాల్లో ట్రావెల్ అయ్యి ఘనీభవించి వర్షం పడిపోద్ది. ఆ వర్షం మంచినీళ్ళు అనమాట. అది అలాగా నదుల్లోని కలిసి, నదులు ఏమో కాలువలు కలిసి, కాలువలు నదుల్లో కలిసి, నదులన్నీ ప్రవహించుకుంటా మనుషుల అవసరాలు తీర్చుకుంటా, పొలాల అవసరాలు తీర్చుకుంటా సముద్రంలో కలిసిపోతుంది. నిరంతరం అది జరుగుతుంది. అవునా? ఇప్పుడు నది పారలేదు, వాటర్ రాలేదు అంటే పరిస్థితి మనకి భూమి ఏమవుతుంది? ఎండిపోద్దా?
పనికిరాదు అనమాట, అలాగైపోతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ దేశంలో కరువు వస్తే యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారుని వెంట పెట్టుకుని ఎక్కడికి వెళ్ళాడు? మోయాబు దేశమున కాపురం ఉంటే వెళ్ళాడు. కరువు అనేది వచ్చింది. ఎక్కడికి? యూదా రెండింటిని కలిపితే కనుక ఆ రెండు దేశాల్లో న్యాయాధిపతులు వెళ్తున్న టైంలో ఇది జరిగినటువంటి ఇన్సిడెంట్. సో అప్పుడు ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారుని వెంట పెట్టుకుని, కరువు వచ్చింది కదా, మనం ఇక్కడ నుంచి చాలా దూరం వెళ్ళాలి నడిచి. ఎంతమంది వెళ్ళారమ్మా? ఎంతమంది వెళ్ళారు? ఎంతమంది వెళ్ళారు? యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు, భార్య, వాళ్ళకి ఒక ఇద్దరు కుమారులు, నలుగురు వెళ్ళారు అని ఉంది. ఎంతమంది? నలుగురు. నలుగురు ఎక్కడికి వెళ్ళారు? మోయాబు దేశం బాగుందని విన్నాను, అక్కడికి వెళ్తే బెటరు అని. ఎవరు? ఒక మనుష్యుడు, అతని భార్య, ఇద్దరు కుమారులు కలిపి ఆలోచించుకుని, నాన్నగారు మీరు ఏం చెప్తే అదండి, నేను వచ్చేస్తానంటే వచ్చేస్తాను. పిల్లలు ఇద్దరు కుమారులు కూడా అక్కడికి వెళ్ళిపోయారు. యాక్చువల్గా ఎక్కడి నుంచి బయలుదేరారు? యూదా బెత్లెహేము నుండి. బెత్లెహేము అంటే Bethlehem meaning house of bread. Bread నిరంతరము మనకి ఫుడ్ని ఇచ్చేటువంటి ఆశీర్వాదాలతో నిండినటువంటి ఏరియా పేరే బెత్లెహేము. అక్కడ ఉండకుండా కరువు వచ్చిందని తెలివిగా ఒక మనుష్యుడు ఏం చేశాడు? భార్యని ఇద్దరు కుమారులు పట్టుకుని మోయాబు దేశంకి వెళ్ళిపోయాడు. హౌస్ ఆఫ్ బ్రెడ్, నిరంతరము నీకు భోజనం దొరుకుతుంది, ఫుడ్ దొరుకుతుంది అనేటువంటి ఏరియాలో నీకు కరువు వస్తే నువ్వు బాధపడాల్సిన అవసరం ఏముంది? దాని పేరే అది కదా, బెత్లెహేము. అయినను సరే భార్యని ఇద్దరు కుమారుల్ని పెట్టుకుని వెళ్ళిపోయాడు అంతే. మోయాబు దేశము ఎలాగా స్టార్ట్ అయింది జనరేషన్? సమకూర్చో. లోతు సొదొమ గొమొర్రా నుంచి పారిపోతా అలా ఆవిడ వెనక్కి తిరిగితే ఉప్పు స్తంభం అయిపోతే ఇద్దరు కుమార్తెలను పట్టుకుని బ్రతికించుకోవడానికి వెళ్ళిపోతారు. అందులోని ఒక అమ్మాయి ద్వారా వాళ్ళ నాన్నకి పుట్టినటువంటి పిల్లలే మోయాబోళ్ళు. సిగొన్న పనులు చేసి పిల్లలు మనకి ఇంకా మనకి నెక్స్ట్ జనరేషన్ ఉండదు, నేను అమ్మనైపోతాను, మా నాన్న నాన్న అయిపోతాడు అనుకుని పుట్టించేశారు. ఆ పుట్టించిన ఒక జాతి పేరే మోయాబు. మరి ఘోరమైన శపింపబడిన జాతి కదా. దేవుడు కరుణించి కటాక్షించి అటువంటి వారిని కూడా చేరదీయగల సమర్థుడు అనేటువంటిది చదువుదాం. ఏమైంది? ఆ మనిషిని పేరేంటి? ఎలీమెలెకు. ఏంటి ఆ భార్య పేరు ఏంటి? నయోమి. ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను, కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశానికి వెళ్ళి అక్కడ కాపురం ఉన్నారు. ఇప్పుడు తెలివితేటలు ఉండాలి కానీ మరి దేవుడు చెప్పిన ప్రకారం ఇది రాంగ్ అనేటట్టు ఉండడానికి కారణం ఏంటంటే, బెత్లెహేము హౌస్ ఆఫ్ బ్రెడ్, నీవు రొట్టెలు దొరికే ఆహారానికి సంబంధం ప్రాబ్లం లేనటువంటి ఒక ఏరియా నుంచి మోయాబ్ దేశము వెళ్దామంటే, మోయాబ్ దేశం అంటే ఏంటి? ఘోరమైనటువంటి దేశం. ఒక లాంగ్వేజ్లోనేమో హౌస్ ఆఫ్ బ్రెడ్ అని ఉంటుంది, ఇంకొక లాంగ్వేజ్లో హౌస్ ఆఫ్ మీట్ అని కూడా ఉంటుంది వేరే దాంట్లోకి వెళ్తే కనుక. అటువంటి ఏరియా నుంచి మోయాబ్ దేశంకి వెళ్ళారన్నమాట, ఘోరమైనటువంటి ఏరియా. ఇప్పుడు ఏలియా స్టోరీ ప్రకారం విధవరాలు వదిలేసి ఎక్కడో దగ్గరికి మనవడిని పట్టుకుని వెళ్ళిపోవాలి లెక్క ప్రకారం, కరువు వస్తుంది, ఎందుకు అక్కడ చచ్చిపోదాం అనుకుంది. ఎవరికి నిరీక్షణ? మామగారిక మనోడికో తెలియదు. దేవుడు మనల్ని కరువులో సైతము పోషించగల సమర్థుడని విని ఉంటది ఆవిడ. ముసలావిడ, చచ్చిపోతాను ఎక్కడికి వెళ్ళని. ఏం పేరు? నాకు దేవుడు సాయం చేస్తాడు అనేటువంటిది అనుకుంది. ఎవరు వచ్చారమ్మా? పెద్ద ప్రవక్త దేవుడు పంపించాడు. చిన్న ప్రవక్త ఏంటి? దేంట్లో పంపించాడు? కరువులో పంపించాడు. తిని చచ్చిపోతాను. ఇంకా చిన్న అప్పం ఉంది, చిన్న చపాతీ చేసుకుంటాం, దాని తర్వాత మనకి ఏముండదు, ఫుడ్ ఉండదు. ఎవరి దగ్గర లేదు. మరి ఫుడ్ లేకపోతే ఏం చేస్తాం? ఆఖరికి అలమటించి అలమటించి చచ్చిపోతాం. నేను ఎక్కడ చచ్చిపోతాను? రొట్టెల గృహంలోనే చనిపోతాను. టెంపరీగా నాకు రొట్టెలు దొరకకపోయినా సరే దేవుడు ఏం చేస్తాడు? దాన్ని భర్తీ చేయగల సమర్థుడు. అయినను సరే నాకు దేవుడు రొట్టెలు అనుగ్రహించకపోయినను నేను అటువైపు భయంకరమైనటువంటి ప్రదేశం వైపు తల తిప్పాను. చేసిన మిస్టేక్ ఎక్కడ? లోతు చేశాడు. అందుకని వెనక్కి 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 వెళ్ళాల్సిన బైబిల్ అంతా. లోతు ఏం చేశాడు? బాగా పచ్చిక మైదానం చూసి, అబ్రాం చెప్పాడు కదా, మా పెద్దనాన్న చెప్పాడు, పచ్చిక చోట్ల నదులుండే చోట నేను స్టేబుల్ గా ఉంటాను, ప్రశాంతంగా ఉంటాను, మా పెద్దనాన్న ఎలా పోయినా నాకు అనవసరం, నేను ఆ ప్రదేశంకి వెళ్ళిపోతాను, చూడడానికి ఏదైనా తోటలాగా ఉంది కదా అనుకుని వెళ్ళిపోతాడు సొదొమ గొమొర్రాకి. లోతు చేసిన మిస్టేక్ అన్నమాట. సొదొమ గొమొర్రాకి వెళ్ళి కొంతకాలం బాగానే ఉన్నాడు. వీళ్ళు కూడా మోయాబీయుల దేశంకి వెళ్ళినప్పుడు వీళ్ళు కూడా కొంతకాలం అక్కడికి వెళ్ళి కాపురం ఉన్నారని ఉంది. ఎలాగానే నాయనా బాబు అని ఏడవలేదు. సొదొమ గొమొర్రాకి వెళ్ళినప్పుడు బోలంత కాలం కాపురం ఉన్నారు. లోతు భార్య అయిపోయింది, ఇద్దరు కూతుళ్ళు అయిపోయారు, ఫ్యామిలీ అయిపోయింది, ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు. పిలిస్తేనే వెళ్ళిపోతున్న దేవుడేమో మనల్ని ఫ్యామిలీగా పారిపోమన్నాడు. రండి అల్లుళ్ళు అంటే వాళ్ళు రాలేదు. వెనక్కి తిరిగితే ఉప్పు స్తంభం అయిపోతారు బాబు అంటే అలా ఆవిడ చూసి ఉప్పు స్తంభం అయిపోయారు. ఇద్దరు కూతుర్ని వెంట పెట్టుకుని ఒక గుహలోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే సౌండ్ చేసుకుంటూ వస్తున్నాయి పైనుంచి అగ్ని గంధకాలు దబేల్మని.
ఇంత ముద్దలో పైనుంచి అలా కాలుకుంటూ కాలుకుంటూ ఇంటి మీద ప్రతి ఇల్లు బరేలు వెళ్ళిపోయిన శబ్దం తగలబడతారు. భయం వేసేస్తుంది కదా ఆ సీన్. గబగబ గబగబ తీసుకుని వెళ్ళిపోయి అక్కడెక్కడో గోలో ఉంచుతాడు అనమాట. అలా ఆవిడ అయిపోయింది కదా. అలా నాన్న ఇద్దరు కూతుర్లే, ఒక కూతురు ద్వారా పిల్లల్ని పుట్టిస్తే వాళ్ళు ఒక జనాంగం అయ్యారు. వాళ్ళే మోయాబైట్స్, మోయాబు ప్రజలు. దేవుడు వెనక్కి తిరగొద్దు అన్నప్పుడు తిరగకుండా ఉంటే బయటకు వచ్చి దేవుణ్ణి విచారించి, ప్రభువా మరి మాకు ఎవరు మనుషులు కనిపించట్లేదు, ఈ ఊరికి వెళ్తాను అనుకుంటే ఈ ఊరికి కాదు ఆ ఊరికి వెళ్ళని దేవుడు అన్నాడు. మరి ఈ ఊరి పరిస్థితి ఏంటి, బయటకు వచ్చి చూద్దాం కదా అని నీ కూతురులు అనలేదు, ఈడు అనలేదు, హ్యాపీగా ఉన్నాడు గుహలోని. సో ఏమైంది, రొట్టెల గృహంలో నేను ఉండి చచ్చిపోతాను అని ఒక పేద విధవరాలు వాళ్ళ మనవడితో పాటు ఉండి డిసైడ్ అయిపోయిన టైంలో ఏలియా గారు వచ్చి ఉన్న ఒక్క చపాతీ నాకు కావాలంటాడు. స్టోరీ అది. కరువులో అధిక మాసం అని నేను అడుగుతుంటే నువ్వు గోకు తినడానికి వచ్చావురా బాబు, అదేదో మేము నేను మనవడు కలిపి తింటావు, నువ్వేదో నీళ్ళు ఏదో కావాలంటే ఇస్తావు, తాగి వెళ్ళిపోని అనాలి లెక్క, అవునా లేదా? నా ప్రాణాన్ని దోపరించావు ఉన్నది నువ్వు లాగించుకోవడానికి. మా మనవడు జాలిగా అమ్మమ్మ నాకు ఆకలేస్తుంది ఆయన అనుకుండా ఉంటాడు కళ్ళల్లో కళ్ళు పెట్టి. పోనీరా ఒక రోజు ముందు చచ్చిపోతాం మనకేంది, ప్రవక్త వచ్చాడురా మనకి, ఆయనకన్నా మనకేట్రా ఇచ్చేసాడు అంత చపాతి. మనవడితో సైతం గొడవ పెట్ట. ఎప్పుడైతే కరువులో నీకున్న పరిస్థితుల్లో నువ్వు దేవుడి వైపు చూస్తావు, కొండల తాటు కనులెత్తుచున్నాను నాకు సాయమెచ్చట నుండి వచ్చును. ఇది పాయింట్. కొండలు తట్టు కొండలు ఎత్తడం అంటే ఏ టైంలో కొండలు ఎత్తాలి? నీకు ఇంకా అబౌట్ టు డై, నువ్వు చనిపోవడానికి రెడీగా ఉన్నప్పుడు, నువ్వు ఎవరి మీద ఆధారపడడానికి ఏమీ లేనప్పుడు నువ్వు ఎవరి మీద ఆధారపడాల్సి వస్తుంది? కొండల వైపు కనుక నువ్వు చూసి దేవా నా సాయం నీదే అని అనకపోతే రొట్టెలు గృహంలో కూడా నువ్వు చచ్చిపోవడానికి ఛాన్స్ ఉంది. సో ఈవిడ ఏం డిసైడ్ అయిపోయింది, నేను చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాను కానీ నా ప్రవక్తకి నేను ఇవ్వకుండా ఉండలేనని ఇచ్చేసిందని. ఆ పాయింట్లో దేవుడు చలించిపోయి ఉంటాడు పరలోకం అంతా కూడా. ఇదేంటిది, తల ఒక దిక్కు పారిపోయారు, ఉన్నోళ్ళేమో ఈ పనులు చూసుకుని ఎలా బ్రతకాలని ఆలోచిస్తున్నారు. కానీ ఉన్న ఒకే చిన్న చపాతీ ముక్కని ఆ ప్రవక్త అడగగానే ఇచ్చేయడానికి రెడీ అయిపోయింది. నేను నా మనవడు శావనై ఉన్నాము, ఉన్న చపాతీ మీరు అడిగారు కనుక దైవజనుడా ఇది తీసుకున్నాడు, ఫస్ట్ నాకు కావాలంటాడు ఏలియాని, నువ్వు ఇవ్వగలవా? దేవునికి ఇవ్వాల్సింది దేవునికి, కష్టాల్లో సైతం దేవుడికి చెందాల్సింది మనం ఇవ్వకపోతే ఏమవుతుంది, కరువు ఇంకొంచెం పెద్ద కరువు అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, కరువు టైంలో ఏలియా గారు తిన్న తర్వాత, అమ్మా నీ దగ్గర ఏమున్నాయి ఖాళీ పాత్రలన్నీ తెచ్చుకుంటాడు. ఇంతేనా? 4 బిందెలు, 5 డ్రమ్ములు, 3 బకెట్లు, 4 ఏమో గిన్నె మన వండుకునే గిన్నెలు, అంతే. ఏ సరిపోయి సార్. మేము చుట్టుపక్కల అందరిని అడిగి తెచ్చి వాళ్ళందరి ఇళ్లలో ఖాళీ అయిపోయాయి. డ్రమ్ములు డ్రమ్ములు తెచ్చుకుని నిండంతా పెట్టుకుని తలుపులు వేసుకుని ప్రార్థన చేసి, ప్రభు వీళ్ళని జ్ఞాపకం చేసుకో, కష్టాల్లోని నమ్మకంగా ఉన్నారు, నాకు ఉన్న చపాతి నాకు ఇచ్చేశారు. వీరు దైవజనుల్ని గుర్తించగలరు, రొట్టెల గృహాన్ని గుర్తించగలరు, ఎక్కడ ఉంటామో ఎక్కడ దేవుడు సాయం చేయగలరు అక్కడ గుర్తించగలిగారని ప్రార్థన చేసి గిన్నెను వంపగా నూనె రావడం మొదలుపెట్టి, ఇంకేమైనా ఉన్నాయి తెచ్చుకోండి తెచ్చుకోండి, ఇంక నూనె ఆగిపోతుంది. పరిగెడుతున్నాడు మనోడు, అమ్మ ఖాళీ బిందె, రే ఖాళీ బిందె ఎందుకురా నీకు, డ్రమ్ముల గిన్నెల గ్లాసుల ఊర్లో ఉన్నావు అన్ని లాక్కొచ్చి ఇంట్లో పెట్టుకుని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి ఆయిల్, ఇంకేమి లేవా అని అడుగుతాడు ఏలియా. అయ్యగారు ఇంకేమి లేవు, అన్నం తెచ్చాం, ఆగిపోయింది ఆయిల్. ఈ ఆయిల్తో నువ్వేం చేయాలి, అమ్ముకో, వచ్చిన డబ్బులతో నువ్వు నీ మనవడు నీ కుటుంబీకులు మొత్తం సంతోషంగా ఉండండి అని అలా చెప్పి వెళ్ళిపోతాడు. నువ్వు అప్పాన్ని నేను ఇవ్వను అని అంటే గనక ఏలియా ఆశీర్వదించేవాడు కానే కాదు. పిండి ఆయిల్ అమ్మేసి పిండి కొనుక్కుంటారు, రోజు చికెన్ కొనుక్కుంటారు, చికెన్ బోరు కొడితే చింత చిగురు తెచ్చుకుంటారు, మటన్ వండుతారు, వాళ్ళ ఇష్టం. చేపలు తెచ్చుకుంటారు, ఇగురు పెట్టుకుంటారు, పీతలు తెచ్చుకుంటారు, పులుసు వండుకుంటారు, వాళ్ళ ఇష్టం, ఏదైనా చేయొచ్చు. ఆయిల్ అంత ఖరీదు, ఎంత ఆయిల్, ఆయిల్ ఫ్యాక్టరీ అయిపోయింది ఇంట్లోని. కొంచెం ఆయిల్ 50 రూపాయలు ఇవ్వండి, మనోడు చెప్తాడు, 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, రండి రండి రండి, అమ్మేరు అమ్మేరు హ్యాపీగా. ఎక్కడి నుంచి నయోమీను ఎలిమెలెకు వెళ్తున్నారు? రొట్టెల గృహాన్ని నుంచి వెళ్ళిపోతున్నారు, కరువు ప్రదేశంకి వెళ్తున్నారు. రొట్టెల గృహంలో కరువు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కూడా సేమ్ సమస్య వచ్చింది. ఎక్కడ వచ్చింది? న్యాయాధిపతులు వెళ్ళిన దినములు యందు దేశంలో కరువు కలుగగా యూదా బెత్లెహేము నుండి ఒక మనుషుడు తన భార్యను తన ఇద్దరు కుమారుని వెంట పెట్టుకుని మోయాబు దేశం నాకు కాపురం ఉండడానికి వెళ్ళారు. అక్కడ కట్టబుట్ట సర్దుకుని ఉన్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు, మనమే మీసాలు నీళ్ళు పెట్టుకుని వదినా మేము మోయాబు దేశంకి వెళ్ళి కాపురం ఉంటాము, అక్కడ తెలిసిన వాళ్ళు రమ్మన్నారు అని వెళ్ళిపోయారు. మేము రామమ్మ, మేము ఇక్కడే ఉంటాము, చావైనా రేవైనా ఏదైనా మేము ఇక్కడే, దేవుడి యొక్క గృహం ఇది, దేవుడు పోషించ సమర్థుడు. ఎందుకు ఆయన పేరు పెట్టాడు బెత్లెహేమని? House of bread. బ్రెడ్కి ఇంకా కరువు ఎందుకు కలిగింది? మన పరిస్థితులను బట్టి, మన పరిస్థితులను బట్టి కలిగింది. సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వలన కలిగింది. అంత మాత్రమున దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆ రొట్టెల గృహాన్ని కరువు ప్రాంతంగా చేసేయడు అని నమ్మి ఉన్న వాళ్ళు ఉండిపోయారు. మోయాబుకి వెళ్ళిపోవాల్సిన వాళ్ళు వీళ్ళు వాళ్ళు కూడగట్టుకుని అత్యంత భయంకరమైన జాతి ఏర్పడినటువంటి దేశంకి కాపురం ఉండడానికి వెళ్ళారనమాట. లోతు సొదొమ గొమొర్రాకి వెళ్ళినట్టు, అబ్రహాము సారాయి కరువు కలుగగా ఐగుప్తులోకి వెళ్ళినట్టు, ఎలీమెలెకు నయోమి కరువు కలిగినప్పుడు మోయాబు దేశంకి వెళ్ళారు. సో బైబిల్ స్టోరీస్ అన్ని మనం విన్నా మన పరిస్థితులు మారుతున్నాయా? సేమ్ అదే స్టోరీ రిపీట్ అవుతుంది. కరువు కలుగుతుంది, కష్టాలకు వెళ్ళిపోతాం. దేవుడు మనకి ఎంతవరకు రొట్టెల గృహం, మన ఆస్తులు మనకి ఎగ్జాంపుల్ అనుకో, మన దృష్టిలో మన ఆస్తులు మనకి బెత్లెహేం లాంటిది అనుకున్నాం. రొట్టెల గృహం, మీకు కష్టం ఉన్నా నష్టం ఉన్నా మీకు కావాల్సిన కూరగాయలు ఏదేదో అరేంజ్ చేయడానికి దేవుడు మనకి ఆధిక్యతను మనకు అనుగ్రహించాడు, గొప్ప మనసును అనుగ్రహించాడు. సో ఇది దీన్ని విడిచి ఇంకో దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఫుడ్ దొరకదా? దొరుకుతుంది. ఆత్మీయ ఆహారం దొరకొచ్చేమో. ఒకవేళ మన దగ్గర నుంచి వెళ్ళిపోయి వేరే యొక్క దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే కనుక మనం మన యొక్క స్థితిగతులను బట్టి, దేవుని యొక్క వాక్యంను బట్టి అర్థం చేసుకుని దీన్ని బట్టి కరువు వచ్చినను అది పోద్ది, సమస్యలు వచ్చినా అది పోతాయి. మనం నిలబడగలిగితే. దేవుడు పోషణ బాధ్యత తీసుకున్నాడు, నేను కాదు. మిమ్మల్ని పోషించడానికి, మీ కష్టాలు తీర్చడానికి ఎవరు తీసుకున్నారు బాధ్యత? దేవుడు నడిపిస్తున్నాడు. నేను ఎవరిని కనుక మామూలుగా అన్ని విషయాల్లోని దేవుడే చూసుకుంటాడు. హల్లెలూయా. నిద్ర వస్తుంది కాబట్టి నెక్స్ట్ కంటిన్యూషన్ చేద్దాం. ఇది స్టార్ట్ చేస్తాం కాబట్టి కంక్లూజన్ చేయలేకపోయాను, ఒకటో వచ్చిన దగ్గర ఆగిపోవాల్సి వచ్చింది. సో హల్లెలూయా.